ఆరుగాలం కష్టపడి పండించిన పంటను ఐకేపీ సెంటర్లో పోసి అమ్ముకుందామంటే రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం నానా ఇబ్బందులు పెడుతుందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం హబ్సిపూర్ ఐకేపీ కొనుగోలు కేంద్రంలో అకాల వర్షాలకు తడిసిన వరి ధాన్యాన్ని ఎస్సీ ఎస్టీ చైర్మన్ బక్కి వెంకటయ్య స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన రైతులు ఐకేపీ సెంటర్లో ఆరబోసిన ధాన్యాన్ని సకాలంలో తూకం వేయకపోవడం, వేసిన ధాన్యానికి లారీలు సమకూర్చకపోవడంతో అకాల వర్షానికి ధాన్యం తడిసి ముద్దయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉదయం లేవగానే కాంగ్రెస్ నాయకులు తమ రాజకీయ లబ్ధి కోసం తడిసిన ధాన్యాన్ని చూస్తారు తప్ప ఏనాడు రైతులను పట్టించుకున్న పాపాన పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షానికి రైతులు పండించిన పంటలు తడవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. రైతులు పండించిన చివరి గింజను కొనుగోలు చేసేంత వరకు వారికి అండగా నిలుస్తామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ రవీందర్ రెడ్డి, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు బాణాల శ్రీనివాస్, నాయకులు కొత్త కిషన్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ అస్కర్ రవి నాయకులు పాల్గొన్నారు.
మరి రోజు వర్షాలు పడితే కూడా మరి ఆరిన తర్వాత కనీసం మరి 3 రోజులు 4 రోజులు మరి ఎక్కడ కూడా లారీలు పంపక, గోడాంలకు పంపించక, రైస్ మిల్లకు అలాట్ చేయక మరి రైతులను నానా ఇబ్బందులు పెట్టే ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇంత ఘోరమైన పరిస్థితి మరి ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం కానీ ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి మరి కాలేదు. మరి ఇప్పటికైనా ప్రతిరోజు మేము మరి అధికారులను కానీ కలెక్టర్లను, అడిషనల్ కలెక్టర్లను, ఆర్డీఓలను, ఎంఆర్ఓలను మీరు కనీసం కళాల కాడికి పోనరాయా, కొనుగోలు కేంద్రాలకు పోయి కనీసం తిరగండి, తిరిగి ఎక్కడెక్కడ ఏమున్నాయో చెప్పమంటే కూడా పాపం వాళ్ళు 15 రోజులు అవుతుంది ఇక్కడ కళ్ళాల కాండ పెట్టక 15 రోజుల నుంచి మరి తడిసి మొత్తం మొలకలు వచ్చి మళ్ళీ మట్ల కలిసిపోయినాయి. ఇది పరిస్థితి. ఇవాళ వాళ్ళకు రైతుల గురించి పట్టి లేదు. మరి వాళ్ళు రోజు పొద్దుగా లేచి రాజకీయాలు చేసుడు తప్ప రైతుల గురించి ఎప్పుడు కూడా మరి పట్టించుకొని మరి కనీసం వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయి, మరి వాళ్ళు ఇంత కష్టపడి 6 నెలలు కష్టపడి పెట్టుబడి పెట్టి మరి కొనుగోలు కేంద్రాలకు తెస్తే కొనుగోలు కేంద్రాలకు కూడా లారీలు పంపకుండా కాంట పెట్టకుండా మరి వాళ్ళను రోజు మరి ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు అనుకుంటా దాదాపు 15-20 రోజుల నుంచి మరి ఇదే పరిస్థితి ఉన్నది. ఇవాళ వర్షాలు పడ్డాయి, మొత్తం అన్ని గ్రామాలలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది.